మంగళమాని పాడారమ్మ ఆ భగవంతునికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
మంగళమాని పాడుతూ రంగాదామానకెల్లా
మంగళమాని పాడుతూ రంగారామానికెల్లా.
మంగళమాని పాడుతూ రంగాదామానకెల్లా
మంగళమాని పాడుతూ రంగారామానికెల్లా.
మంగళమాని పాడుతూ రంగాదామానకెల్లా తెంపు ముత్యాల గొలుసు ఇంపుగా మీరివ్వరమ్మ.
మంగళమాని పాడారమ్మ velishala mallanna నీకు మంగళ జ్యోతులెవరోయమ్మ.
మా పార్వతి కొడకడ బతుకమ్మ
పార్వతి కొడకడ బలిగమ్మెరవడ.
పార్వతి కొడకడ బతుకమ్మ
పార్వతి కొడకడ బలిగమ్మెరవడ.
పార్వతి కొడకడ
బలిగమ్మెరవడ. గనగన గనగన గంటనాదములు జన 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 శంకునాదములు భక్తునాదములు మంగళమాని పాడారమ్మ velishala mallanna నీకు మంగళ జ్యోతులెవరోయమ్మ.
పసుపు బండారు కొలదునమ్మ ఆ భగవంతుడికి బంగారే పల్లె మూల పద్మాముత్యాము గలదోయమ్మ.
పసుపు బంగారు భగవంతునికి బంగారే పల్లె మూల పట్నము జాగరోయమ్మ.
ఇంపుతో అంతులు మరి ఇంపుతో
జ్యోతులు ఇంపోదో అటులు మరి ఇంపోదో జ్యోతులు అత్తులు మరి జ్యోతులు
ఇంపుతో ఇంపుతో ఇంపు ముత్యాల గొలుసు ఇంపుగా మీరివ్వరమ్మ.
మంగళమాని పాడారమ్మ వెలిశాల మల్లయ్య మంగళ జ్యోతులెవరోయమ్మ.
ముచ్చిగా పూలవాసుడమ్మ ఆ మల్లికార్జునుడు
ముచ్చిగా పూలవాసుడమ్మ మా మల్లికార్జున ముఖములో తెలిసి ఉన్నాడేమో.
అమరంగా వరపెట్టినాడు ఆ మల్లికార్జునుడు అమరమైన సొమ్ము పెట్టినాడు.
అమరంగా పెట్టినాడు మా మల్లికార్జున రామయ్య పెట్టినాడు.
కొల్లాకేతమ్మ ప్రాణయుడు దేవాది దేవా ఎల్లరూ కారణ ప్రాణయుడు.
కొల్లాకేతమ్మ ప్రాణయుడు దేవాకే దేవా ఎల్లాలో కారణ ప్రాణముడు.
మంగళ మంగళ మహాదేవ దేవునికి
మంగళ
మంగళ మంగళ మహాదేవ దేవునికి
మంగళ మంగళ మహాదేవ దేవుని.
మంగళ
మంగళ
సత్యమైన గొల్ల కేతమ్మకు ఆవురా ఆవురా కొమరెల్లికి ఇంటి పర్వతాల మల్లయ్యకు ఎల్లయ్యములవాడ రాజన్నకు రాజన్న పిల్లాని నడుము రంగా దీవించు పెద్దమ్మ దీవనార్తి శుభదీయంగా సిరిగద్దలయ్యంగా తిరుపతిల వీరయ్య తీగ మెరుపు మంగళ పాడారమ్మ మా మల్లికార్జునకు మంగళ జ్యోతి వరమ్మ. మంగళ మంగళ మహాదేవ
మంగళ మంగళ మహాదేవ
మండల మల్లయ్యకు
మండల
సిరి మేడలమ్మకు మన దేవరకొండ కదా.
దేవరకొండ మల్లక్క అమ్మ కొడుకు భరతల
ఓయ్ ఓయ్ దేవరకొండ వారి సంస్థానమైన మరి దేవరకొండ ఒక లింగన్న గారు మరి ఏనాడు వెలిశాల మల్లికార్జున స్వామి ఏనాడు ఒక maha Shivaratri ఏనాడు ఒక కళ్యాణం సందర్భంగా కళ్యాణం లోపల కట్నాల కానుకల కుటుంబ సమేతంగా ఏనాడు భగవంతునికి వనంగా ఏనాడు ఒక కళ్యాణం లోపల నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఉండాలి, వచ్చిన కష్టాలు కడదొరికిపోవాలి, మల్లికార్జునుడు తోడై ఉండాలి. అలా మల్లికార్జునుడు దాపై ఉండాలి, కొడుకులు బిడ్డలు కోడి సంపద ఉండాలి, వల్లులు బిడ్డలు బతక సంపద ఉండాలి. భగవంతుడు వనంగా ఇళ్ళకాలం సర్వదా రక్షించాలి.
రాజే గడ్డం రాజే.
గడ్డం వారి సంస్థానమైన గడ్డం ఒక రాజన్న గారు వారి కుటుంబ సమేతంగా వెలిసాల మల్లికార్జున స్వామి కళ్యాణం లోపల నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. మరి ఏనాడు బొడేటి వారి సంస్థానమైన మరి ఒక రాజిరెడ్డి గారు వారి కుటుంబ సమేతంగా భగవంతుడు ఎల్లకాలం సర్వత్రా రక్షించాలని దేవునికి కట్నాల కానుకలు యాభై ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. బొడేటి వారి సంస్థానమైన మరి ఒక జగన్ రెడ్డి గారు వెలిసాల మల్లికార్జున స్వామి ఎల్లకాలం సర్వదా రక్షించాలని ఏడిక బోనాలు పోసి ఏనాడు పట్నాలు వేసి కట్నాలు కానుకలు నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు కలగాల, వచ్చిన కష్టాలు కడదొరిగిపోవాలి, తోల మల్లికార్జునుడు తోడై ఉండాలి. మరి భగవంతుడు వనంగా ఆయన ఆరోగ్యాలు ఇయ్యాల, వచ్చిన కష్టాలు కడదొరిగిపోవాలి. ఏనాడు ఒక్క రెక్కల్లో డొక్కల్లో ఉద్యోగం అందు భగవంతుడు ఏనాడు సాయమై ఉండాలా అని మా దండామని చెప్పారు. మా ఇల్లు మల్లన్న నీకు వస్తామని మొదలు
మరి ఎవరైతే వెలిశాల మల్లికార్జున స్వామి కళ్యాణముల మరి ఆవుల పేరు మీద కళ్యాణంలో ఎవరైతే మాత్రం పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి, యాభై ఒక్క రూపాయి, నూట పదహారులు, రెండు వందల పదహారులు, ఐదు వందల పదహారులు మాత్రం ఒక స్వామి వారి కనంగా ఎవరైతే కట్నాలు చదివించుకున్నారో
ఆవుల పేరు ఓహోయ్ మరి ఒక కొమరక్క గారు వనంగా భగవంతునికి కట్నాలు కానుకలు వనంగా ఏనాడు పదకొండు రూపాయలు సమర్పించుకున్నారు. ఇంకా చెప్పు ఎవరు వేసిండ్రో పేరు?
ఇంకెవరన్నా ఇదా?
ఆ ఇరవయా యాభై ఒక్కట నూట ఒక్కట రెండు వందల? మరి భగవంతునికి కట్నాలు.
మరి మల్లికార్జున స్వామి పేరు మీద కళ్యాణం లోపల మాత్రం చదివించుకున్న కట్నాలు వారి వారి ఇంటి లోపల మాత్రం ఎంతైనా కానీ ఒక బంగారు కానుకలు భగవంతుడు ఎల్లకాలం కలిగించవాలి.
ఆ.
ఆ శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి.